నమస్కారం, RTI9 news కి స్వాగతం. జగిత్యాల, డిసెంబర్ 31. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెన్షనర్లకు ఇచ్చిన హామీల మేరకు పెండింగ్ బకాయిల విడుదల, పీఆర్సీ మంజూరు అసెంబ్లీలో ప్రకటించాలని తెలంగాణ పెన్షనర్స్ సెంట్రల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం T.P.C.A ఆధ్వర్యంలో జాతీయ పెన్షనర్ల పక్షోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా అసోసియేషన్ కార్యాలయంలో జిల్లాలో ఉద్యోగ విరమణ పొందిన 24 మంది ఉద్యోగులను హరి అశోక్ కుమార్ చేతుల మీదుగా ఘనంగా పట్టు శాలువలు కప్పి, మెమెంటోలు, డైరీలను అందించి సన్మానించారు. అనంతరం 2025 సంవత్సరంకు వీడ్కోలు, 2026 సంవత్సరంకు స్వాగతం వేడుకలతో పాటు పెన్షనర్ల జిల్లా సంయుక్త కార్యదర్శి ఎండి ఇక్బాల్ 70వ జన్మదిన వేడుకలు, జాతీయ పెన్షనర్ల పక్షోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ 2024 ఏప్రిల్ 1 నుంచి రిటైర్మెంట్ అయిన వారికి ఇంకా అందని ప్రయోజనాలు, పెండింగ్ బకాయిలు వెంటనే క్లియర్ చేయాలని, పాత పెన్షన్ పథకం పునరుద్ధరించాలని, మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ మంజూరు చేయాలని, ఈహెచ్ఎస్ పథకంను అమలు చేయాలని డిమాండ్ చేశారు. బెనిఫిట్స్ రాక 39 మంది రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధాప్యంలో పెన్షనర్లు పోరుబాట పట్టకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగుల, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి టీఈజీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ చేస్తున్న కృషికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పిసి హన్మంతరెడ్డి, రిటైర్డ్ జిల్లా అటవీ శాఖాధికారి పూసాల అశోక్ రావు, కోశాధికారి గౌరిశెట్టి విశ్వనాథము, ఉపాధ్యక్షులు వెల్ముల ప్రకాష్ రావు, కె సత్యనారాయణ, ఎండి యాకూబ్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు సయ్యద్ యూసుఫ్, విజయలక్ష్మి, బొబ్బాటి కరోనా, కట్ట గంగాధర్, నాయిని సంజీవరావు, దిండిగాల విఠల్, కోరుట్ల అధ్యక్షుడు పబ్బా శివానందం, మెట్పల్లి అధ్యక్షుడు కుందేళ్ల మురళి, రాయికల్ అధ్యక్షుడు ఏనుగంటి రాములు, మల్యాల అధ్యక్షుడు ఎండి యాకూబ్, కార్యదర్శి వీరారెడ్డి, జిల్లా, డివిజన్, వివిధ మండల యూనిట్ల ప్రతినిధులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.